Hi friends, welcome to our channel Vaishnavi beautiful world. ఈ వీడియోలో బొమ్మిడీల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి చూద్దాము. ఈ బొమ్మిడీలను Bombay duck fish or Bombil అని కూడా అంటారు. ఇది సీ ఫుడ్. మా నాని కోసం అయితే నేను బొమ్మిడీల కర్రీ ఇలా ప్రిపేర్ చేయబోతున్నాను. మా నాన్నకి ఇది చాలా ఇష్టం, అందుకోసమనే నేను ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాను. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ముందుగా బొమ్మిడాలను తీసుకోవాలి. డ్రై బాంబే, ఈ డ్రై బాంబేనే తీసుకొని ఇలా హెడ్ టెయిల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వీటిని వాటర్లో వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టాలి. అలా బౌల్ వేడెక్కాక ఆయిల్ వేయాలి. నేనైతే ఇక్కడ రైస్ బ్రెయిన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేయాలి. ఆనియన్, మిర్చిని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటికి కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత బొమ్మిడీలు ఇలా క్లీన్ చేసి తీసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఇందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి మూత పెట్టి టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గేలోపు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూద్దాం. ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ ఇందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, ఆర్గానిక్ మెంతి జీలకర్ర పౌడర్ తీసుకోవాలి. లేదా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మెంతులు జీలకర్ర వేయించి తీసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా మసాలా వేయాలి. ఇది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి.
ఇలా వాటర్ ప్లేస్లో చింతపండు సూపు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, ఇలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలిపి టూ మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీకరమైన బాంబిల్ డక్ ఫిష్ బొమ్మిడీల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మా నాన్నకైతే నేను సర్వ్ చేస్తున్నాను. మా నాన్నకి ఇష్టమైన కర్రీ. ఇలా అన్నంలోకి బొమ్మిడల కర్రీ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా ఉడుకుతుంది చూడండి. ఇలా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది చింతపండు సూప్తో కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటాతోనే చేశాను. ఇప్పుడు మా నాన్నకైతే నేను ఇస్తున్నాను. మా నాని టేస్ట్ చేసి చెప్తుంది బాగుందని. మా నాన్నకి ఈ కర్రీ చాలా ఇష్టం. వీక్లీ వన్ టైం అయితే మా నాని ఇలా తింటుంది, చాలా బాగుంటుందని చెప్తుంది. ఇది సీ ఫుడ్, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎవరమైనా తినొచ్చు, సేమ్ ఫిష్ లాగానే ఉంటుంది. అందుకోసమనే నేను మా నాన్నకైతే ఇలా పెడుతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ బొమ్మిడిల curry Bombay duck fish Bombil ఈ కర్రీ మేమైతే చపాతీలోకి కూడా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాము, చాలా బాగుంటుంది.